శ్రీ వాసవాంబ నమః. ఈరోజు మా పత్రికలు కూడా హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. దసరా 11 రోజులు కూడా ఇక్కడ అనేకమైన కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రతి దాదాపు రోజుకు 3000 నుంచి 4000 మంది వరకు తీర్థప్రసాదం కోసం వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తుంటారు. 11 రోజులు కూడా 11 రకాలుగా దేవతలు మేము కూర్చోబెట్టి సేలం వారితో మేము టైఅప్ అయినాము. వారు కూడా 11 రోజులు కూడా అన్ని రకాలు కూడా తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా రాబోయే తోటోత్సవ కార్యక్రమం కూడా నాలుగో రోజు ప్రారంభమవుతుంది. అది ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. లాస్ట్ రోజు రథం కూడా ప్రారంభమై తిరువీధుల నుంచి అన్నీ తిరుగుతుంది. మాడ వీధుల్లో పోయి తప్పకుండా అక్కడ తిరుగుతాయి. ఇప్పుడు వచ్చేటప్పట్లో వెండి రథం కూడా మేము తయారు చేపిస్తున్నాం. వెండి ప్రభావం చేపిస్తున్నాం, వెండి కిరీటాలు చేపిస్తున్నాం, వెండి పానిపట్టాలు కూడా చేస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా మా కమిటీ వాళ్ళ ఆధ్వర్యంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. మీరు కూడా తప్పకుండా వచ్చి అంతా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని విత్ ఫ్యామిలీతో అందరూ రావాలని సభ ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను.
వాసవాంబాయ నమః. ఈ గర్జాల నాగరాజు, ధర్మకర్త, కన్యకాపరమేశ్వరి దేవస్థానము ధర్మకర్తను. దసరా శరన్నవరాత్రి ఈ సంవత్సరం 3/10/24 నుండి 13/10/24 వరకు దిగ్విజయంగా జరుగుతాయి. 6వ తేదీన తోటోత్సవ కార్యక్రమము దాత ఇంటికి వెళ్ళడం మాత్రం జరుగుతుంది. దసరాలో 11 రోజులు ఒక్క దాత ఇంటికి మాత్రమే వెళ్తాము. అది 6వ తేదీ వెళ్తాము. 11వ తేదీ, 10వ తేదీ నుంచి ఇక్కడ హోమ కార్యక్రమాలు జరుగును. 12వ తేదీ అమ్మవారు ఊరేగింపు మాడవీధుల గుండా జరుగుతుంది. 13వ తేదీ వసంతోత్సవ కార్యక్రమంతో ఈ శరన్నవరాత్రులు మాకు ముగుస్తాయి. కాబట్టి ఈ సందర్భంలో భక్తాదులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని విజ్ఞప్తి.
వాసవాంబాయ నమః. నేను చల్లా కృష్ణరంగయ్య, పాతూరు ఆర్యవైశ్య సంఘం జనరల్ సెక్రటరీ. ఇక్కడ 3వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు దసరా నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. మొదటి రోజు అన్నపూర్ణాదేవి అన్నీ అట్లా వచ్చి నాలుగో రోజు తోటోత్సవం జరుగుతుంది. అది యాలంలో జరిగింటుంది. వాళ్ళ ఇంటికి అమ్మవారు సాయంకాలం 4 గంటలకి రంగరంగ వైభవంగా భజనతో ఊరేగింపుగా వాళ్ళ ఇంటికి పోతుంది. అక్కడ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇక్కడ కార్యక్రమం, ఇక్కడ అన్ని పక్షులతో అభివృద్ధి తోటోత్సవం చేస్తారు. ఇక్కడ మనం మామూలుగా దీనికి చేస్తాము, ఆ విధంగా శాకంబరి ఎలాగ చేస్తామో అలాగ ఉంటుందన్నమాట. తర్వాత 12వ తారీఖు ఉదయం 12 గంటలకి మహామంగళారతి అమ్మవారికి సెమీ దర్శనము. అమ్మవారికి మనం ఇక్కడ సేవ చేసిన ప్రతి భక్తునికి కూడా కలశాలు అభృకృత సాంబ్రహ్మణం చేస్తారు. దాంట్లో అందరూ మా వయసులో అందరూ పాల్గొంటారు. అది చాలా మంచిది. ఇక్కడ సాయంకాలం 6 గంటలకి ఇక్కడ సన్మానాలు జరుగుతాయి.
దాతకు సన్మానం చేసేది గురించి చెప్పు.
పూజాదాతలు కనీసం అంటే ప్రతిరోజు కూడా 350 మంది పూజాదాతలు ఉంటారు ఇక్కడ. వాళ్ళందరికీ పద్దెన టిఫిన్, సంకల్పము, సంకల్పం వెనక ప్రసాదము, సన్మానము అన్నీ ఉంటాయి. ఈ అన్ని కార్యక్రమాలకి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరులందరూ పాతూరు అమ్మవారి శాలలో ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి మీ ద్వారా మేము కోరుకుంటాము. జై వాసవాంబాయ నమః.